Hello, welcome back to Manha Vlogs and good morning. See view చూడండి ఎంత బాగుంది. సో ఇప్పుడు మార్నింగ్ లేస్తూనే ఇలా స్విమ్మింగ్ పూల్ ఏరియాకి అయితే వచ్చామన్నమాట. వయసనై వయసనై హిఫ్జు దిగను అంటా ఉన్నాడు, పూల్లోకి దిగడంట. ఇది పిల్లలకి చిన్నగుంది అండ్ ఇటు సైడ్ చాలా పెద్దగుంది. जी देखते रहती मैं वो जिम वो सब दिखा लेकर आती हूँ. अच्छा है. ఓకే, అండ్ ఇది సెవెంత్ ఫ్లోర్లో ఉంది. సి జిమ్ కూడా టూ ఫ్లోర్స్లో ఉందండి, చాలా బాగుంది. Let me show you. ఇది shower, before swimming after swimming shower అన్నమాట. ఎవ్వరు లేరు, ఖాళీ ఉంది. సి ఎక్విప్మెంట్ కూడా చాలా ఉంది అసలు. వావ్, డంబెల్స్ చూడండి. ఈ బౌన్సింగ్ బాల్స్ కూడా ఉన్నాయన్నమాట. వావ్ వావ్, నైస్ కదా. ఇవి ట్రెడ్మిల్స్, అది సైక్లింగ్, అంతే. That kind of equipment. Come let's go down. ఓ ఈ స్టెప్స్ లోపల లోపల బాగా పెట్టారు. కిందంతా బాగా స్పాంజ్లా ఉంది చాలా. ఏసీ ఉంది జిమ్లో. అండ్ ఇక్కడ kids ప్లే ఏరియా కూడా ఉంది. సి సెక్యూరిటీ. సి ఎంత పెద్దగా ఉంది అసలు. వెండింగ్ మెషిన్ ఉంది.
నమాజ్ చదువుకోవడానికి ప్రేయర్ హాల్ కూడా ఉంది. సి, ఫీమేల్స్, గర్ల్స్, లేడీస్కి, జెంట్స్కి సెపరేట్ సెపరేట్గా. సి, వావ్, ఇది మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ అంట. నైస్ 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 అండి, చాలా బాగుంది. కమ్. ఇవి కూర్చోడానికి బెంచెస్ లాగా. ఇది కూడా ఇటు సైడ్ అంతా రిలాక్సేషన్ హాల్ అంట. ఏవేవో చాలా ఉన్నాయి. వావ్, ఇది అండ్ తర్వాత అపార్ట్మెంట్ రూమ్, ఆ రెండు కలిపి ఒక వీడియోలా పెడతాను. దిఖయ్యం బేబీ. तो सुपर बेबी. क्या जाता नहीं हिफ्जू?
ए सीधा कर रे बिल्लो.
पीछे का अभी पीछे का.
अरे मैं को क्या हुआ अंदर क्या नहीं
<laughs>
वहाँ उसको भी क्या? भाई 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 हाँ भाई हाँ भाई क्या हुआ नहीं? Okay, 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 मैं जाना ये मामा करेगा जा.
कहीं का माफी का डाली. अयो का का नहीं ले नहीं ले, अब तो टू इयर्स है, अब ऐसा रोना नहीं. हाँ, निकाल दे नहीं, अब खेल ले. दीदू देख गई है. उतरो जी, तुम्हें उतर को बच्चे को बुला लो.
क्या बेबी? <laughs> क्या जी रेडी? आओ जी, तीरो जाओ जी, हाँ तका तीरो जाओ। क्या नींद आती है?
हाँ
हम्म हाँ से जंप करो, dive dive dive, please please.
मैं
हिफ्जू नको नको, फिसलता है, गिरता है। हैंका हैंका हाथ पकड़ ले मम्मा का। अरे यहाँ पप्पा यहाँ जंप करती देखेंगे क्या करते ही। रेडी? <laughs> वो लास्ट तक जाएगा। नको नको उधर सब नको।
रेडी? मैं अंदर जाता हूँ, नहीं कह रहे थे।
<laughs> तू पकड़ ले रे गुंडू,
पकड़ ले, डरना का है, बस पकड़ ले गट्टू है नहीं डरती जाता।
तुझे क्या होता नहीं मनहा पप्पा ही।
मैं साथ साथ नहीं।
बज्जे के नीचे हाथ पकड़ लियो बच्ची तीरती नहीं। ठहर ठहर। సో స్విమ్మింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ రూమ్కి రిటర్న్ వెళ్తున్నాము.
पानी मारने चाहिए।
సో ఇది లిఫ్ట్కి అన్నమాట, లిఫ్ట్ లాబీ లాగా. లిఫ్ట్లో ఇప్పుడు మనం ఈ డోర్ ఓపెన్ అవ్వాలన్నా మనకు ఒక కార్డ్ ఇచ్చారు. ఆ కార్డ్ని ట్యాప్ చేస్తే అలా ఆ డోర్ ఓపెన్ అవుతుంది. పుష్, చలో.
సి దాల్దాలో చూడ.
Then if you want to go out, then
If you want to go out, ఇప్పుడు ఇది ఒకసారి లాక్ అయిపోయింది, ఇంక ఇది ఓపెన్ అవ్వదన్నమాట. డోర్ ఎగ్జిట్ అనేసి ఈ ఇది ప్రెస్ చేస్తేనే ఓపెన్ అవుతుంది. బట్ బయట నుంచి రావాలంటే మాత్రం ఆ కార్డ్ ట్యాప్ చేయాలి. సో చలో, అండ్ లిఫ్ట్లో కూడా ఇంకోటి ఉప్పర్కు
then if you want to go out,
thirty two floors ఉన్నాయండి మొత్తం. సి థర్టీ టూ ఫ్లోర్స్ ఉన్నాయి. పారాగాన్ సూట్స్, పారాగాన్ సూట్స్ అంట. ये आती है, आओ जी,
Seven
बस सब भिगा डालेंगे. ఓకే, సో ఇక్కడ కూడా లిఫ్ట్లో ఫస్ట్ ఆ కార్డ్ అక్కడ ట్యాప్ చేయాలంట, తర్వాత ట్వంటీ ఎయిట్.
twenty-eight.
అబ్బా చెవులు గుర్ర అంటా ఉన్నాయన్నమాట టాప్కి వచ్చేసరికి. ఇంకా థర్టీ టూ. వావ్, చలో. సో ఇలా ఉన్నాయి అపార్ట్మెంట్స్ అన్నీ. ఇవి హోమ్ స్టే అనేసి వీళ్ళు కొన్ని రెంట్కి ఇస్తున్నారు అపార్ట్మెంట్ వాళ్ళు. అలా బ్యా పిజియాన్స్ అన్నీ ఇదరా ఇదరా. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడైతే smart lock. So hi, వచ్చేసామన్నమాట మేము బుక్ చేసుకున్న అపార్ట్మెంట్కి. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడైతే స్మార్ట్ లాక్ ఉంది, శాంసంగ్ స్మార్ట్ లాక్ అంట. సో welcome
What? Then one.
అంజాన్ హో మన్హా let me. So వస్తూనే ఫస్ట్ మనల్ని మనం చూసుకోవడానికి ఒక పెద్ద మిర్రర్ అయితే ఉందన్నమాట. అండ్ ఇది ఒక చిన్న welcome board కూడా ఉంది. షూస్ అయితే ఇక్కడ వదిలేసాము, రీసౌండ్ వస్తుంది. అండ్ బటన్స్ చూడండి, స్విచెస్ ఎలా ఉన్నాయో. ఓకే, సో వస్తూనే ఎంట్రన్స్లో వాష్రూమ్ అనమాట. మా అందరికీ నచ్చింది ఇదే.
సి చాలా నీట్గా చాలా క్లీన్గా అయితే ఉంది. మిర్రర్, సింక్, టాయిలెట్, మళ్ళీ Glass door.
You know?
చంచడా
Oh, bathtub.
Bath tub అయితే ఉందన్నమాట. సో will try, మనానైతే దాంట్లో దింపుతా. ఓకే, తర్వాత అలా వస్తూనే kitchen. It's a open kitchen. Okay, see కూర్చొని బ్రేక్ఫాస్ట్ పార్ట్ చేసుకోవడానికి రెండు చైర్స్ కూడా విత్ డైనింగ్ టేబుల్ లాగా అరేంజ్మెంట్. సో ఫ్రిడ్జ్ ఉంది, వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఓకే, ఏం లేదు, ఎంటీ. తర్వాత washing machine and dishes wash చేసుకోవడానికి వాటర్ కూడా వస్తున్నాయి. సి కప్బోర్డ్స్, మొత్తం ఇది ఒక అపార్ట్మెంట్ అనమాట. సో ఇల్లు ఉన్నట్టే ఉందన్నమాట. అండ్ కింద ఆవెన్ కూడా ఉంది.
To make pizza.
Cutlery B హతాకేకి. C spoons, forks, plates కూడా ఉండాలి నాకు తెలిసి. వద్దు, డిషెస్, యూటెన్సిల్స్ కూడా ఉన్నాయి కొన్ని, ప్లేట్స్ చిన్న చిన్నవి. అండ్ ఇది ఇండక్షన్ స్టవ్,
Toto?
Water వేడి చేసుకోవడానికి ఒక కెటిల్. ఇటు సైడ్ ఏమో ఓ కింద మ్యాట్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో, కిచెన్ టవెల్స్ కూడా ఉన్నాయి. అండ్ తర్వాత ఇది బెడ్రూమ్ వన్ బిహెచ్కే అనమాట. సో కమ్ మా హిబ్జా అయితే పాపం ఈరోజు బర్త్డే అనే కానీ రెండు సార్లు తలకు దెబ్బ. ఇప్పుడు మళ్ళీ అక్కడ వాష్రూమ్కి ఉండే ఆ గ్లాస్ డోర్ చూసుకోకుండా పోయి గుద్దుకున్నాడు దాన్ని. ఓకే, అండ్ ఇది bedroom one B H K.
That one.
Dressing table బాగా చిన్నగా క్యూట్గా ఉంది.
Oh.
ऐसा हमें पेनांग महज को घर में था, उसको ये स्लाइड करे ऐसा था इसमें.
How can you know that?
చిన్న చిన్న షెల్ఫ్స్ ఉన్నాయి. అండ్ తర్వాత ఇది T V. Okay, bed
That one.
and towels కూడా ఉన్నాయి.
And this one something.
and ఇది కార్డ్, అదే ఆ లాక్ ఉండే కార్డ్ అనమాట. అండ్ పాస్కోడ్ కూడా సపరేట్గా ఇచ్చారు యూజ్ చేసుకోవడానికి. లిఫ్ట్లో రావాలంటే, లిఫ్ట్లో నుండి బయటికి రావాలన్నా, Lift ఈ ఫ్లోర్కి లిఫ్ట్ రావాలన్నా ఈ కార్డ్ ట్యాప్ చేస్తే తప్ప లిఫ్ట్ రావట్లేదు, ఆపరేట్ అవ్వట్లేదు.
And look. And look. Flower. Look.
So ఒక ఫ్లవర్ వాజ్ అండ్ ఇవి కబ్బోర్డ్స్. ఇందులో కూడా మనం తెచ్చిన సూట్ కేస్ అయితే పెట్టుకోవచ్చు. సి హెయిర్ డ్రయర్ ఉంది, హెయిర్ డ్రయర్ ఉంది.
Pink.
And And iron box కూడా ఉంది. అండ్ ఎస్ ఏసీ ఉంది. कहीं का वो कहीं को लेना आयरन कर लेने का वो टेबल खाली होता। ओ पिल्लोस ही अभी एक्स्ट्रा बेड्स ही।
Hmm.
वाह, सी పిల్లోస్ వాష్ చేసినవే, స్మెల్ డిటర్జెంట్ స్మెల్ అయితే వస్తున్నాయి. సి కింద ఒక బెడ్, పైన ఒక బెడ్. కావాలంటే సరిపోవు కాబట్టి ఇక్కడ నేను హిఫ్జు అయితే కింద వేసుకొని పడుకుంటాము ఇద్దరం.
And tell you now.
ఇది బాల్కనీ.
With one
గిర్జాతా థారే. సో ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్ కూడా ఉందన్నమాట. అండ్ ఇది బయట కూర్చొని ఇక్కడ చాలా మరీ చీప్ టేబుల్ ఇచ్చేసారు వీళ్ళు ఎవరో.
Cha.
Look,
Which floor we are? Two nine.
Oh God, కింద మా మన్హా చెప్తోంది టాయ్ కార్స్ ఉన్నట్టున్నాయి కింద అనేసి. ఓ స్విమ్మింగ్ పూల్ చూడండి కింద ఎంత పెద్దగా ఉంది. We can go and swim ఆ స్విమ్మింగ్ పూల్లో.
Go, go, go.
Nice nice.
Oh,
गिरता है वहाँ तो लगा लेता आज मम्मा का निकाला।
So also curtain, curtain.
and అది Singapore. Okay, అది సింగపూర్. ఇది టువార్స్ బ్రిడ్జ్ ఏదో అంటారంట దీన్ని. ఓచో బ్రిడ్జ్,
Now is ready करते हैं.
ఏదో బ్రిడ్జ్ ఇది. ఓకే, సో చాలా సిటీ సెంటర్లోనే అన్నమాట, City centre దగ్గరే.
We will. Papa, Papa, मैं बोला. We are which floor is twenty-eight. That's why we can see.
మనకి బీచ్లో అక్కడ స్విమ్మింగ్ ఆ పార్క్లో, వాటర్ పార్క్లో తడిసి పాపం జలుబు చేసేసింది. ఓకే, ఇప్పుడు మేము ఉండేదైతే ఇది ట్వంటీ ఎయిత్ ఫ్లోర్ అన్నమాట.
Curtains, curtains, ma, curtains, curtains.
So twenty eighth floor T V and curtains కూడా ఉన్నాయి.
A C.
ఇది ఓపెన్ టైప్లో ఉంది కాబట్టి.
That is a sliding door.
Yes,
Wow, we can also put projector.
Night అయితే లైట్స్ ఆన్ అయితే ఇంకా వ్యూ చాలా బాగుంటుందని అయితే అనుకుంటున్నాను. అప్పుడు మళ్ళీ ఇంకోసారి చూపిస్తానులేండి. ఇప్పుడైతే కాసేపు I need to just relax. గిర్తామా okay okay ఇధర్ దేఖో. Okay, thanks for watching. So just ఈ అపార్ట్మెంట్దే ఒకటి పెడతాను video. Okay,
A C, A C.
if you like our videos please do like, share and subscribe to Manha Vlogs, and thanks for watching. Bye bye.